నమస్కారం. పూజ గదిని చాలా పవిత్రంగా భావిస్తారు. దేవతలను ఆరాధించే ప్రదేశంగా పూజ గదిని అలంకరిస్తారు. కానీ తెలియక మనం చేసే కొన్ని తప్పుల వల్ల దేవతల అనుగ్రహం కోల్పోయే అవకాశం ఉంది. అలాంటి తప్పులలో ఒకటి పూజ గదిలో కొన్ని వస్తువులను నేలపై పెట్టడం. మీరు ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పూజ గదిలో కింది వస్తువులను నేలపై పెట్టడం శుభకరం కాదు. శంఖం: విష్ణుమూర్తికి ప్రియమైన శంఖం కింద పెడితే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుందని నమ్మకం. గంట: పూజ సమయంలో మోగించే గంటను కూడా నేలపై పెట్టకూడదు. శివలింగం: శివలింగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై ఉంచకూడదు. దీపారాధన కుందులు: దీపారాధన తర్వాత కుందులను శుభ్రం చేసి ప్లేట్లో ఉంచాలి. తులసి దళాలు: తులసి దళాలను నేలపై పెట్టడం మంచిది కాదు. పూజ గదిలోని వస్తువులను సరైన విధంగా ఉంచడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దేవతల అనుగ్రహం పొందడానికి సరైన పూజా విధానం చాలా ముఖ్యం. మనసుకు శాంతి లభిస్తుంది. ఈ సమాచారాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.